అయ్యయ్యో, ఎందుకమ్మా చదువుకుని చెడిపోయావు? చదువుకున్న వాళ్ళకి ఈ దేశంలో ఉద్యోగాలు ఎవరు, రాజకీయాల్లో సీట్లు ఎవరు, సినిమాల్లో యాసాలు ఎవరు?
పెద్ద గొట్టంగాడు చెప్పొచ్చాడు. నీ పొట్టకొత్తే అన్ని దొంగ కోడి ఈకలు తప్ప నీకు అచ్చరం ముక్క రాదు. నువ్వు గంగనంటావా?
దొరికింది దారి. ఆ పిల్ల ఈ ఊరొచ్చింది డాన్స్ టీచర్గా చేరడానికి కదూ. ఆ ఉద్యోగం మనం ఇద్దాం.
డాన్సా? తండ్రి నా వల్ల కాదు.
డాన్స్ నేర్చుకునే నువ్వు కాదురా, నీ కూతురేనా?
అవును బాబు.
మన పేటలో ఉన్న పిల్లలందరికీ డాన్స్ నేర్పించాలని స్కూల్ ఒకటి పెట్టాను. రేపొద్దునే మీ అమ్మాయి చేతిలో 50 రూపాయలు పెట్టి స్కూల్ పంపించు.
కానీ నా పిల్లకి డాన్స్ నేర్పించే ఉద్దేశం నాకు లేదయ్యా.
ఆ ఉద్దేశం మా గురువుకు ఉంది, పంపకపోతే కాళ్ళు ఇరిగిపోతాయి.
డాన్స్ నేర్పించడానికి నాకు పిల్లలే పుట్టలేదయ్యా.
అదంతా నాకు అనవసరం. నువ్వు వెంటనే పిల్లల్ని కను, లేదా నీ పెళ్ళాన్ని నాతో పంపించు. పిల్లల్ని కనడానికి కాదయ్యా, డాన్స్ నేర్చుకోవడానికి.
నాకు డాన్స్ వద్దు, నేను డాన్సే నేర్చుకోను. అన్నయ్య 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 అన్నయ్య, మళ్ళీ డేంజర్.
ఏమిటమ్మా?
ఇంకో టీచర్ని పిలిపిస్తుంది పెద్దమ్మ.
అసలు డాన్స్ మాస్టర్ అంటేనే పెద్దమ్మకి అసహ్యం పుట్టేలా చేస్తే?
అలా చెయ్యన్నయ్య, హ్యాపీగా ఉంటుంది.
ఆహా, మిమ్మల్ని చూస్తే నటరాజు నడిచొస్తున్నట్టుగా ఉంది. నమస్కారం.
నమస్కారం. ఆయుష్మాన్ భవ. ఎవరినైనా నీవు?
ఈ ఇంటి పని మనిషినండి.
పని మనిషి ఎంత ఘనంగా ఉంటే మరి ఇంక ఇంటి గలానే ఎంత ఘనంగా ఉంటారో.
అదే పొరపాటు.
ఏనైనా
ఈ ఇంట్లో పని మనుషులు మాత్రమే ఇలా ఉంటారు. ఓనర్ మాత్రం పాచి పనో గోచి పనో చేసుకుంటూ అక్కుపచ్చి టైప్ లో ఎక్కడైనా కూర్చుని ఉంటాడు.
అయ్యో, అదేం పాపం?
అదే ఆయన వ్రతం. ఆయన దాన కర్ణుడు. అసలు నన్ను చూసే మీరు అలా డంగైపోయారే. తోటమాలికి సూటు బూటు కుట్టిస్తాడు. మా అయ్యగారికి మీలాంటి పండితులంటే మా చెడ్డ గౌరవం. ఓ పని చేయండి, ఆయన్ని అమ్మగారిని పక్క పక్క నిలబెట్టి మీరు గనక ఆశీర్వదించారనుకోండి, ఆయన పొంగిపోయి 1000 2000 తప్పకుండా ఇస్తారు. అదే ఆ పని మనిషికి సూటు బూటు అని చెప్పాను, పై పని చెప్పాను చూసారా, వాడికి కొద్దిగా ఇంగ్లీష్ కూడా వచ్చు. ఆ ఊ అనొచ్చు, మీరేం పట్టించుకోవద్దు.
ఆయన ఇంగ్లీష్ లో తిడితే నేను స్వచ్ఛమైన తెలుగులో తిట్టేస్తాను. మొక్కలకి నీళ్లు పోస్తున్నారంటే నిజంగా ఈయనే ఇంటి యజమాని అయి ఉంటారు. ఆహా ఆహా, ఏమా చిద్విలాస రూపం. నమస్కారం మహానుభావ.
నాకా?
అవును ప్రభు, తమరిని చూడగానే నా కడుపు నిండిపోయింది.
ఏమిట్రా రాజా, బయట ఏమిటా గోల?
ఎవడో పిచ్చివాడు వచ్చి గొడవ చేస్తున్నట్టున్నాడు నాన్నగారు, వెళ్ళి చూడండి.
ఓ చెప్పారు చెప్పారు.
ఎవరు మ్యాన్ నువ్వు?
ఓయ్, ఇంతకీ అమ్మగారు ఎక్కడా?
ఎవడరా నువ్వు? ఏమిటా వాగుడు?
పని వాళ్ళకి నేనెవరినో చెప్పవలసిన పని లేదు. ఆ మాటకొస్తే నీకు నాకు తేడా లేదు. అమ్మగారు ఎక్కడా? నమస్కారం అమ్మగారు. రండి గారు రండి. అమ్మా, తమరొక క్షణం అక్కడే నిలబడమని నేను ప్రార్థిస్తున్నాను. ఆనంద విగ్రహ అనురాగ స్వరూప, తమరలా అమ్మగారి పక్కన నిలబడమని ప్రార్థిస్తున్నాను. పాహిమాం పార్వతీ పరమేశ్వరులారా, పాహిమాం. ఆహా, తమిద్దరిని ఇలా చూస్తుంటే ఆ సీతారాముల్ని, రాధాకృష్ణుల్ని, అలివేలు మంగా శ్రీనివాసుల్ని చూస్తున్నంత ఆనందంగా ఉంది. దాంపత్యం అంటే మీదే.
ఏమిటి మీరు మాట్లాడుతున్నది?
What nonsense are you talking?
No walking the talking. అమ్మా, పని వాళ్ళకి ఇంత చనువు ఇవ్వడం పని కాదు తల్లి.
మాస్టర్ గారు!
మీ దాంపత్యం కలకాలం వర్ధిల్లాలని, ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకు మీరిద్దరే భార్యాభర్తలుగా ఉండాలని
నోరు మీరా, నోరు మూయ్. యజమానికి పనివాడికి తేడా తెలియని వాడివి నువ్వు పిల్లలకి చదువు చెప్తా.
తమకు.